ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా, ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా. చరిత్ర నమ్మి తిరగరాయి, స్థితిగతుల్ని మార్చివేయి, విశ్వసించు విశ్వముందిరా, నిష్క్రమించ నేల నేను నిర్ణయించుకోరా.
ఇప్పుడు మన జనసేన ఇన్ఛార్జు మంజునాథ్ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మొట్టమొదటిసారిగా రాయదుర్గానికి విచ్చేసిన, శంఖారావం కార్యక్రమానికి విచ్చేసిన మన తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్న గారికి, అలాగే మన ప్రియతమ నాయకుడు కాలువ శ్రీనివాసులు అన్న గారికి, అలాగే మా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు టీసీ వరుణ్ అన్న గారికి, మరియు ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివి విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి రెండు వందల ఇరవై ఇరవై ఆరు రోజులు మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన మన లోకేష్ అన్నగారికి రాయదుర్గం జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. మన సైకో ముఖ్యమంత్రి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పేసి రాయదుర్గాన్ని ముప్పై సంవత్సరాల సారీ ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లి లక్షల కోట్లను అప్పుగా మన తలపైన భారాన్ని వేశాడు. అలాగే పిచ్చి పట్టే ఆయనకు ప్రభుత్వ ప్రభుత్వ బిల్డింగులకు, ప్రభుత్వ కార్యాలయాలకు తన పార్టీ రంగులు వేసి రెండు వేల కోట్ల రూపాయల్ని ప్రభు ప్రజాధనాన్ని నష్టం చేశాడు. అలాగే చెప్పుకుంటూ పోతే ప్రజలకు ఇళ్ళ ఇల్లు ఇస్తున్నాము, స్థలాలు ఇస్తున్నాం, ఇళ్ళ స్థలాలు ఇస్తున్నాం అని చెప్పేసి పెద్ద పెద్ద ప్రకటనలు చేసి ఆర్భాటంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసి ముప్పై ఐదు వేల కోట్ల ప్రజాధనంతో ప్రైవేటు భూములు కొనుగోలు చేసి అతిపెద్ద స్కామ్గా నిలిచారు. అలాగే మన రాయదుర్గ నిన్న సిద్ధం సభ, రాయదుర్గంలో సిద్ధం సభ జరిగింది. ఇక్కడికి ముఖ్య అతిథులుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వచ్చారు. వచ్చి ఆయన చంద్రబాబు నాయుడు గురించి నిన్న మాట్లాడారు, నడవలేకపోతున్నారు, రాజకీయ వికలాంగులు చంద్రబాబు నాయుడు గారు, అందుకే జనసేన పవన్ కళ్యాణ్ని, బీజేపీని చేతికర్రల సాయం కోసం వాళ్ళని ఉంచుకున్నాడు. జగన్ జగన్ రెడ్డి మాత్రం సింగిల్ గా పోతున్నాడు, సింహంలా పోతున్నాడు అంటున్నాడు. ఈ శంఖారావం సభలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి అనేక మంది దేవతలు కలిసి రావాల్సి వచ్చింది.
అలాగే ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న జగన్ లాంటి మహిషాసురుణ్ణి గద్దె దించడానికి ఎన్ని పార్టీలతో కలిసి వెళ్ళినా తప్పు లేదని చెప్పేసి మా జనసేన అధ్యక్షులు మరియు చంద్రబాబు నాయుడు గారు కలిసి మాట్లాడుకొని పొత్తు చేసుకున్నారు. ఇంకా రాయదుర్గానికి విషయానికి వస్తే లోకేష్ అన్న గారికి మరియు చంద్రబాబు నాయుడు గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఒక సామర్థ్యవంతమైన నాయకుడిని, మాకు మంచి నాయకుణ్ణి నాయకునికి బాధ్యతలు అప్ప అప్పచెప్పారు కదా. ఖచ్చితంగా సార్ ఉమ్మడిగా మేము ఉమ్మడిగా కలిసి కాలువ శ్రీనివాసులు అన్న గారిని యాభై వేలు మెజార్టీతో గెలుచుకొని మీకు బహుమతిగా ఇస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన లోకేష్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం.
ఆటుపోట్ల నన్ని దాటి రాటుదేళ్ల గుండె దాటి చూపుతాము పొగరుతోటి మేము ఒక్కటి. కాస్త తిక్కున్నది దాని లెక్కున్నది మా మాటంటే మాటే మరి. ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా. ఓ చుక్కల్లో చేరిన స్నేహితుడా ఇది నీ కోసం.